గోరింటాకు thanks గోరింటాకు, నువ్వు ఇంత మంచి ప్లాన్ ఇచ్చినందుకు thanks గోరింటాకు. అమ్మాయి ఇక ఎవరు రాకముందే నీ యాక్షన్ మొదలుపెట్టమ్మాయి అని చెప్పగానే ఇక ఇద్దరు డన్ అని చెప్పి ఇక నక్షత్ర కూర్చొని, గోరింటాకు ఇది ఎలా దునకాలి, నాకు భయం అవుతుంది. ఏం లేదమ్మాయి అక్కడికి దునుకు అని చెప్పగానే ఇక నక్షత్ర దునకబోతూ ఉండగా ఇక గోరింటాకు చెయ్యి పట్టుకొని కూడా లాగుతుంది. ఇక గోరింటాకు కూడా ఇద్దరు కలిసి పడగానే, అమ్మాయి నువ్వేంటి చెర్రిని లాగమంటే నువ్వు నన్నే లాగవేంటమ్మాయి, అమ్మా నా ఇప్పుడు నడుము ఇరిగిపోయింది అని చెప్పగానే, నువ్వు నా చేయి పట్టుకొనే ఉన్నావు, నేను ఏం చేయాలి మరి, అటు ఇటు చేసైతే నువ్వు నా నడుమే ఇరగొట్టావమ్మాయి అని చెప్పగానే ఇక అప్పుడే అపూర్వ కూడా ఇక వీళ్ళిద్దరిని చూస్తుంది. ఇక వెంటనే ఏం చేస్తున్నారు అనుకుంటూ పైకి వెళ్తూ ఉండగా ఇక అందరినీ పిలుస్తుంది. ఇక అప్పుడే చెర్రీ కూడా నిల్చొని, ఏంటి మీ ఇద్దరు ఇలా పడ్డారేంటి, చెర్రీ ఇదంతా ఆపి నక్షత్రను పైకి తీసుకురారా అని చెప్పగానే ఇక వెంటనే చెర్రీ కూడా కిందికి దిగి ఇక నక్షత్రను లేపుతూ ఉంటాడు. ఇక నెట్టబోతూ ఉంటుంటే ఇక అప్పుడే ఒక కర్ర సపోర్ట్ తీసుకొని, ఏంటి నన్ను పడేద్దామని చూస్తున్నావా, నువ్వు అనుకున్నవన్నీ ఇక్కడ ఏం జరగవులే కానీ ఇక పైకెక్కు అని ఇక నక్షత్రను ఎత్తుకొని ఇక పైకి తీసుకొని వెళ్తాడు. ఇక అప్పుడే గోరింటాకు కూడా కింద ఉండి, అయ్యో నాకిప్పుడు పెళ్ళయ్యేది ఉంటే నా మొగుడు కూడా ఇలా ఎత్తుకొని తీసుకొని వెళ్ళేవాడు, అయ్యో నా హస్బెండ్ ఏడున్నాడో ఏమో అని గోరింటాకు అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే చెర్రీ చేయి పట్టుకొని గోరింటాకు ఈడ కాలెక్కు ఈడ పైకెక్కుతూలే అని ఇక చెర్రీ గోరింటాకును కూడా పైకి తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే అప్పుడే అపూర్వ ఆపి, నేను నక్షత్రతో మాట్లాడాలి అని చెప్పగానే, మమ్మీ నాకు బ్యాక్ పెయిన్ ఉంది మమ్మీ, నడుము నొస్తుంది అని చెప్పగానే, సరే కానీ నీ యాక్టింగ్లో చాలులే అని ఆపి, సరే చెర్రీ నువ్వు వెళ్ళు, నేను మమ్మీతోని మాట్లాడేసి వస్తాను అని చెప్పగానే ఇక వెంటనే చెర్రీ కూడా వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ, అయినా మీ ఇద్దరు ఇలా ఎందుకు దూకుతూ ఉన్నారేంటి, ఏం చేస్తున్నారు అంటే, గోరింటాకు నాకు ప్లాన్ ఇచ్చింది. ఏంటి ఏం ప్లాన్ ఇచ్చింది అంటే, డాడీ చెర్రీ నన్ను ఇద్దరిని హనీమూన్కి పంపించాలని డిసైడ్ అయిండు, అందుకే ఇది క్యాన్సిల్ చేయాలని అనుకున్నాం. అప్పుడే గోరింటాకు నాకు ఈ ప్లాన్ ఇచ్చింది మమ్మీ. అంటే ఈడ యాక్టింగ్ చేస్తే మీ నాన్న ఒప్పుకోడని అనుకున్నారా? అవును మమ్మీ. అయినా నువ్వు ఇంత తింగర్లాగా ఆలోచిస్తున్నావేంటే, సేమ్ గోరింటాకులాగా నువ్వు గోరింటాకు మాటలు పట్టుకొని గోరింటాకు చెప్పిన మాటలు వింటున్నావా, ఛీ అని ఇక అపూర్వ చెప్పగానే, సరే నువ్వంటే కింద పడ్డావు, మరి గోరింటాకెందుకు కిందికి దూకింది? అయినా దానికి పెళ్ళే కాలేదు కదా, ఏంటమ్మి అలా మాట్లాడుతున్నావు? నేను దాన్ని కిందికి దించబోతుంటే అది నా చేయి పట్టి కిందికి లాగేసింది, అందుకే కింద పడ్డాను నేను కూడా. అయ్యో నాకు నడుము నొస్తుంది అని చెప్పగానే సరేలేండి ఇక ఇద్దరు కిందికి వెళ్ళండి అని అపూర్వ చెప్పగానే ఇక ఇద్దరు కలిసి కిందికి వెళ్తూ ఉంటారు. గోరింటాకు మంచి ప్లాన్ ఇస్తావనుకుంటే ఇంత చెత్త ప్లాన్ ఇచ్చావేంటి గోరింటాకు అని గోరింటాకు తిడుతూ ఉండగా, ఏంటమ్మి నేనంటే చెప్పాను, మరి నువ్వెందుకు దూకావు అని చెప్పగానే సరేలే ఇక ఇద్దరిది తప్పేలే అని ఇక ఇద్దరు కలిసి కిందికి వెళ్ళి ఇక బెడ్రూమ్లో పడుకొని ఉంటారు. చెర్రీ నక్షత్రకు నడుము నొస్తుందట, నువ్వు మసాజ్ చేయి చెర్రీ అని చెప్పగానే సరే మామయ్య అని ఇక చెర్రీ ఇక బెడ్రూమ్లోకి వెళ్ళి ఇక నక్షత్రకు ఏంటి ఏం చేస్తున్నావు అంటే మామయ్య నీకు మసాజ్ చేయమని చెప్పాడు నక్షత్ర, ఇప్పుడు నీకు మసాజ్ చేయాలి కదా అని చెప్పగానే నాకు ఏం అక్కర్లేదు, నాకేం నడుము నోయట్లేదులే అని చెప్పగానే సరేలే అయితే మామయ్యని తీసుకొని వస్తాను, నీకెలాగో నడుము నొప్పులు ఇవ్వట్లేదు కదా, ఇక మామయ్యను కూడా ఫ్లైట్ కూడా బుక్ చేయమంట నక్షత్ర అని చెప్పగానే ఏంటి ఇప్పుడు నాకు నొప్పి లేస్తలేదంటే ఫ్లైట్ బుక్ చేస్తాడు, ఇక ఇద్దరం కలిసి హనుమూన్కి వెళ్ళాలి, లేదు ఇదంతా ఏం చెయ్యను కానీ సరేలే నాకు మసాజ్ చేయి అని పిలవగానే ఇక వెంటనే చెర్రి కూడా ఇక నక్షత్రకు మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇక మరోవైపు గోరింటాకు మాత్రం అమ్మే నా నడుము ఘోరంగా నొస్తుందమ్మే, నువ్వు నాకు మసాజ్ చేస్తావా అని చెప్పగానే ఏంటి గోరింటాకు ఎందుకు మరి ఈ చెత్త ప్లాన్లని ఎందుకు ఇస్తావు అని చెప్పగానే సరేలే అమ్మి నేనే పెట్టుకుంటలే అని ఇక గోరింటాకే పెట్టుకొని ఉంటుంది. మరోవైపు భూమి పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఈ పెద్ద మనిషి అందరికీ న్యాయం చేస్తాడు కానీ కట్టుకున్న పిల్లానికి మాత్రం నరి రోడ్డు మీద ఈడ్చిపెట్టి వెళ్ళాడు, ఇదేం న్యాయం అనుకుంటూ ఇక భూమి ఇంటికి పరిగెత్తుకుంటూ ఉంటుంది. బావా ఆగు బావా, ఇంటికి వెళ్ళాక నేను నీ సంగతి చెప్తాను అని ఇక అనుకుంటూ ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే శివ బెడ్రూమ్లో కూర్చొని ఉంటాడు. మీ బావేడ్రా, మీ బావేడి అని శివను అడుగుతూ ఉండగా అంటే అక్క నన్ను ఆపకురా, మీ బావ ఏడున్నాడో చెప్పు, మీ బావని పిలువురా ఫస్ట్ అని చెప్పగానే అంటే అక్క అక్క అరే నువ్వు ఏం చెప్పినా నేను వినను కానీ మీ బావ ఏడున్నాడో పిలువు అని చెప్పగానే ఇక అప్పుడే శివ అక్క బావకు నిజం తెలిసింది అక్క. ఏం నిజంరా? అదే మనిద్దరం ఒకటే ఇంట్లో పెరిగామని బావకు తెలిసింది. ఏంటి అది ఎవరు చెప్పారా? ఏమో అక్క నాకు కూడా తెలియదు, బావ నన్ను చాలా కొట్టాడక్క, చాలా నొప్పి వస్తుందక్క అని చెప్పగానే అవునా, అంటే మీ బావ ఆ విషయం తెలిసి నన్ను రోడ్డు మీద ఇడిచిపెట్టి వచ్చాడరా? అయినా అక్క నీ ఫోన్ ఇదక్క, నువ్వు నాతో మాట్లాడావు కదా. నేను నీతో మాట్లాడమేంట్రా? అసలు మనిద్దరం ఎప్పుడు మాట్లాడుకున్నాం? అంటే నేనే బావకు చెప్పేశానా? ఏంటి ఏం చెప్పావురా? అన్నీ చెప్పేశానక్క. అక్క బావ వస్తున్నాడక్క. వస్తున్నాడా అక్క? దగ్గరికి వస్తున్నాడక్క అని చెప్పగానే, నువ్వు జీవితంలో ఒక్క మంచి పని చేసావంటే మీ తమ్ముణ్ణి ఈ ఇంట్లో ఉంచడమే అని చెప్పగానే ఇక శివ మాత్రం అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మా తమ్ముణ్ణి ఇంట్లో తెచ్చిపెట్టడమా? అవును, అదొక్కటే నువ్వు జీవితంలో ఆ ఒక్క పనే నువ్వు మంచిగా చేసావు భూమి అని చెప్పగానే ఇక భూమి మాత్రం అలానే చూస్తూ ఉంటుంది. ఏంట్రా ఇంతసేపు అని కొట్టావని చెప్పి ఇప్పుడు బావేంటి నిన్ను మెచ్చుకుంటున్నాడేంటి అని చెప్పగానే, ఏమో అక్క అదే నాకు అర్థం అవ్వట్లేదు, అదే నా చెల్లెలు శివని ప్రేమిస్తుంది అని చెప్పగానే ఒకటేసరిగా శివ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ఏంటి పూరి నన్ను ప్రేమిస్తుందా? అవును పూరి నిన్ను పిలుస్తుంది అని చెప్పగానే ఇక వెంటనే శివ పూరి దగ్గరికి వెళ్ళి ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు. పూరి నేను తప్పు చేశాను పూరి, నేను నిన్ను ప్రేమించటం లేదు, నేను బిందుని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఒకటేసారిగా బిందు చాలా షాకింగ్గా ఉంటుంది. నెక్స్ట్ ఏంటి ఏం జరుగుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.